పూజారి గారు విద్యాదేవితో ఇలా అంటూ ఉంటారు, ప్రాణహాని లేకపోయినా ఇద్దరి మధ్య ఎడబాటు రావచ్చు, గొడవలైనా రావచ్చు. ఈ రో ఆ రోజు కూడా నేను ఇదే విషయాన్ని రామ్ సీతలకు చెప్పి జాగ్రత్తగా ఉండమని చెప్పాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే రామ్ సీత జనార్దన్ విద్యాదేవి దగ్గరికి వస్తూ ఉంటారు. దీనికి పరిష్కారం ఏమీ లేదా పూజారి గారు విద్యాదేవిని అడుగుతూ ఉంటే మానవ ప్రయత్నం అయితే చేద్దాము అని పూజారి గారు చెప్తూ ఉంటారు. వచ్చే శుక్రవారం పౌర్ణమి, ఆ రోజు వరకు రోజు కూడా సీత చేత దీపాలు పెట్టించండి. త శుక్రవారం రోజు అంటే పౌర్ణమి రోజు రామ్ సీతలను గుడిలో నిద్ర చేయమని చెప్పండి. శుక్రవారం రోజు రామ్ సీతల చేత గుడిలో దీపాలు పెట్టేలా చేయండి. అప్పుడే ఆపద తొలగిపోతుంది, ముంచుకొస్తున్న ప్రమాదం తగ్గే సూచనలు ఉన్నాయి అని పూజారి గారు చెప్తూ ఉంటే అప్పుడే జనార్దన్, రామ్, సీత విద్యాదేవి దగ్గరికి వస్తారు. ఏంటి విద్య, ఏదో శుక్రవారం పూజ అంటున్నారు పూజారి గారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఎవరికో ఆపదని కూడా చెప్తున్నారత్తమ్మ అని సీత అడుగుతూ ఉంటే, ఎవరికీ ఆపద లేదు సీత, నువ్వు రామ్ సంతోషంగా ఉండాలంటే రోజు ఇంట్లో దీపం పెట్టమని పూజారి గారు చెప్తున్నారు అని చెప్పి విద్యాదేవి చెప్తుంది. మొన్ననే కదమ్మా అఖండ దీపాలు వెలిగించాము, మళ్ళీ పూజ ఏంటి, లేనిపోని టెన్షన్స్ అని రామ్ అంటాడు. అవునత్తమ్మ, మొన్ననే పూజ అన్న రోజు మామ చాలా టెన్షన్ పడ్డాడు, ఇప్పుడు మళ్ళీ టెన్షన్ పడతాడు, ఈ పూజలు అలాంటి విషయాలు ఏమీ వద్దులే అత్తమ్మ అని సీత చెప్తుంటే, ముంచుకొస్తున్న ఆపద గురించి మీకు ఎలాగో చెప్పలేను, నీ చేత ఏదో ఒక రకంగా పూజ జరిగేలా చేస్తాను సీత అని విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఏంటి విద్య ఆలోచిస్తున్నావో, బయలుదేరదామా అని జనార్దన్ అంటాడు. సరే అండి అని చెప్పి విద్యాదేవి అంటుంది. పూజారి గారు, మీరు చెప్పిన విధంగానే తప్పకుండా రామ్ సీతల చేత పూ పౌర్ణమి దాకా పూజ జరిపిస్తాను. ఆ రోజు ఉపవాసం ఉండి గుడిలో దీపాలు పెట్టి నిద్ర చేసేలా చేస్తాను అని విద్యాదేవి పూజారితో చెప్పి శుభం భూయాత్ అని పూజారి గారు అంటారు. సీతకు ఎవరి వల్ల ఆపద వస్తుంది, ఎవరి వల్ల రామ్ సీత విడిపోతారు, ఎవరి వల్ల సీతకు నష్టం జరుగుతుంది అని విద్యాదేవి మనసులో అనుకుని గుడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి రామ్ సీత పెళ్లి ఫోటో పట్టుకొని చూస్తూ ఉంటుంది. సీత చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ, మామయ్యకు అత్తమ్మకు పెళ్లి జరిగేలా చేసింది నేను, మామయ్యను మీ రూమ్లో లేకుండా చేశాను, మరి కొంతకాలంలో మీరు ఈ ఇంట్లో లేకుండా చేస్తాను అన్న సీత మాటలను మహాలక్ష్మి గుర్తు చేసుకుని రామ్ సీత పెళ్లి ఫోటోలో నుంచి సీతను కట్ చేస్తుంది. అప్పుడే అర్చన వచ్చి, ఏంటి మహా చిన్నపిల్లల పేపర్లు చింపే ఆట ఆడుకుంటున్నావా అని చెప్పి అడుగుతుంది. నేను పేపర్లు చింపట్లేదు, రామ్ పక్కన ఉన్న సీతని చించేశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఎందుకు మహా అలా అని అర్చన అడుగుతుంది. రామ్ సీతలను శాశ్వతంగా విడదీయబోతున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఇది ఎప్పటి నుంచో చెప్తున్నావు, ఇంతవరకు రామ్ సీతల మధ్య ప్రేమ పెరుగుతుందే తప్ప నువ్వైతే విడదీయలేకపోయావు అని అర్చన అంటుంది.
ఈసారి అలా జరగదు అర్చన. సీత పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి నాకు మనశ్శాంతి అనేది లేకుండా చేసింది. మధుమితను నా ఇంటి కోడలు చేసుకుందాం అనుకుంటే మధుమితను ఈ ఇంటి నుంచి బయటకు పంపించి మధుమితకు నాకు గొడవ పెట్టింది. అలాంటి సీత ఈసారి వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే సీత సుమతి ఇద్దరూ కలిసి నన్ను ఇంట్లో నుంచి బయటకి పంపించేస్తారు. అందుకే రామ్ నుంచి సీతను వేరు చేయాలని మహాలక్ష్మి చెప్తుంది. అలాంటప్పుడు సుమతక్క నుంచి సీతను వేరు చేయాలి కానీ రామ్ నుంచి సీతను వేరు చేయడం ఏంటి అని సీత బలం రామ్ రామ్ నుంచి సీతను దూరం చేస్తేనే నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. అందుకే నేను రామ్ సీతలను విడదీయటం కోసం ఒక స్కెచ్ వేశాను. వారం రోజుల్లో అది అమలు అమలవుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అంటే వచ్చే శుక్రవారం లోప మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అవును, ఆ రోజు పౌర్ణమి, కానీ సీత జీవితంలో అది అమావాస్య అవుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మొన్న ఈ మధ్య ఇలానే ఒక ప్లాన్ చేసి నువ్వే లోయలో పడిపోయావు. నీ కారు కాలు ఖాళీ బుడిదైపోయింది. ఈసారి అలా జరగకుండా చూసుకో మహా అని అర్చన చెప్తుంది. అప్పుడు నా కారు మాత్రమే ఖాళీ బూడిదైంది, నేను కాదు. ఇప్పుడు నేను వేసే ప్లాన్లో సీత ఖాళీ బూడిదైపోతుంది అని మహాలక్ష్మి తన చేతిలో ఉన్న సీత ఫోటోని కాల్చేస్తుంది. ఇంకా అర్చన కాఫీ తాగుతూ ఉంటే అప్పుడే ఆఫీస్ స్టాఫ్ మహాలక్ష్మి ఇంటికి వస్తారు. ఏంటి ఆఫీస్ని వదిలేసి ఇలా వచ్చారు అని అర్చన అడుగుతూ ఉంటే, జనార్దన్ సార్ విద్యాదేవి మేడంని పెళ్లి చేసుకున్నారని తెలిసింది, సార్కి వెల్డింగ్ విషెస్ చెప్దామని వచ్చాము అని చెప్పి స్టాఫ్ చెప్తారు. మహా బ్రతికుందని తిరిగి వచ్చిందని వీళ్లకు తెలియదా ఏంటి? ఇప్పుడే ఈ విషయం మహాకి చెప్పాలి, మీరు కూర్చోండి, ఇప్పుడే జనార్దన్ బావగారిని పిలుచుకువస్తాను అని చెప్పి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జనార్దన్ మామయ్య విద్యాదేవి అత్తయ్య అత్తయ్య ఇద్దరు కలిసి గుడికి వెళ్ళారు కదా, ఈ అర్చన అత్తయ్య ఎవరిని పిలుచుకు వెళ్ళింది? ఎవ అర్చన అత్తయ్య ఏదో స్కెచ్ వేసినట్టుంది, అదేంటో తెలుసుకోవాలి, వీళ్ళ సంగతి చెప్పాలి అని సీత మనసులో అనుకుని అర్చనని ఫాలో అవుతూ మహాలక్ష్మి రూమ్కి వెళ్తుంది. ఇంకా అప్పుడే అర్చన మహా పరిగెత్తుకుంటూ మహా మహా అని చెప్పి పిలుచుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఏమైంది, పొద్దున్నే ఏదో కొంపలు కాలిపోతున్నట్లు అలా అరుస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మహా, జనార్దన్ బావ గారు విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారని చెప్పి వెడ్డింగ్ విషెస్ చెప్పడం కోసము బొకేలు గిఫ్ట్లు తీసుకుని ఆఫీస్ స్టాఫ్ వచ్చారు, వాళ్లకు నువ్వు స్ట్రాంగ్గా డోస్ ఇవ్వాలి అని చెప్పి అర్చన అంటుంది. నేను నాలుగు నెలలు ఆఫీస్లో లేకపోయేసరికి ఇంత జరుగుతుందా, వాళ్లకు నిజంగానే స్ట్రాంగ్గా డోస్ ఇస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. నువ్వు ఇచ్చే డోస్ మామూలుగా ఉండకూడదు మహా, లేకపోతే ఆ విద్యాదేవి టీచర్ జనాభా బావను పెళ్లి చేసుకుని ఇటు ఆఫీస్ని ఇంటిని సొంతం చేసుకోవాలని చూస్తుందా అని అర్చన చెప్తూ ఉంటే, ఇప్పుడు నేను కిందకి వచ్చి ఎలా చెప్తానంటే నేను చనిపోలేదు, నాలుగు నెలలు కోమాలో ఉన్నాను అంతే, ఇంటి అవసరాల కోసం విద్యాదేవి గారిని జనార్దన్ పెళ్లి చేసుకున్నాడు అంతేకాని విద్యాదేవికి ఆఫీస్కి ఎలాంటి సంబంధం లేదు, నేను రేపటి నుంచి ఆఫీస్కి వస్తాను, ఆఫీస్లో వ్యవహారాలన్నీ కూడా నేనే చూసుకుంటానని వాళ్ళకి స్ట్రాంగ్గా డోసిస్తాను అర్చన అని మహాలక్ష్మి చెప్తుంది.
ఇంత సాఫ్ట్గా చెప్తావా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక్కడ నేను మామూలుగా చెప్పాను, కిందకి వచ్చిన తర్వాత ఎలా చెప్తానో నువ్వే చూద్దువు గాని అర్చన అని మహాలక్ష్మి అంటుంది. ఇంకా ఉన్నవి లేనివి నాలుగు ఆ విద్యాదేవి మీద స్టాఫ్ అందరికీ చెప్పు. రేపు ఆ విద్యాదేవి ఆఫీస్కి వెళ్ళగానే స్టాఫ్ అంతా కూడా విద్యాదేవిని అసహ్య అసహ్యించుకునేలా చేయి అని చెప్పి మహాలక్ష్మికి అర్చన చెప్తూ ఉంటుంది. సరే అర్చన, నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ఈ మాటలను సీత చాటుగా వింటుంది. మీ సంగతి చెప్తా ఉండండి, విద్యాదేవి అత్తమ్మ పరువు తీయాలని చూస్తారా అని చెప్పి సీత మెల్లగా మహాలక్ష్మి వాళ్ళకంటే ముందే ఆఫీస్ స్టాఫ్ దగ్గరికి వస్తుంది. ఇంకా సీత ఆఫీస్ స్టాఫ్ దగ్గరికి వచ్చి ఏంటి మీరంతా చెప్పా పెట్టకుండా ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. జనార్దన్ సార్ విద్యాదేవి మేడంని పెళ్లి చేసుకున్నారు కదా, వెడ్డింగ్ విషెస్ చెప్దామని వచ్చాము అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అయ్యయ్యో, మీరు మంచి విషయం గురించి ఆలోచించి వచ్చారు, కానీ మా మహాలక్ష్మి అత్తయ్య ఉంది కదా అని సీత అంటుంటే, ఆవిడ లేదు కదా, యాక్సిడెంట్లో చనిపోయింది కదా అని ఆఫీస్ స్టాఫ్ అంటూ ఉంటే, అవును చనిపోయింది, కానీ మీకు అసలు విషయం తెలియదు కదా, మా మహాలక్ష్మి అత్తయ్య ఈ ఇంటి మీద ప్రేమతో ఈ ఇంట్లోనే తిరుగుతూ ఉంది, మా ఇంట్లో వాళ్ళకైతే అచ్చం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది అని సీత చెప్తుంది. మీరు చెప్పేది నిజమా మేడం అని ఆఫీస్ స్టాఫ్ అంతా అడుగుతూ ఉంటారు. మా మహాలక్ష్మి అత్తయ్య మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇంట్లో వాళ్ళని ఏం చేయట్లేదు, కానీ బయట వాళ్ళు ఎవరైనా వస్తే గోర్లతో రక్కి పళ్ళతో పీకి చంపేసి పీక్కొని తింటుంది. ఈ మధ్య మా పాలవాడిని మా పని మనిషిని కూడా అలానే గోర్లతో రక్కి పళ్ళతో కొరికి చంపేసింది, తినేసింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ముందే చెప్తున్నాను, మీకేమైనా అయితే నాకైతే తెలియదు అని సీత చెప్తూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి చాలా కోపంగా నడుచుకుంటూ కిందకి వస్తుంది. మహాలక్ష్మిని చూసి అదిగో వస్తుంది, అమ్మో నేనైతే వెళ్ళిపోతున్నాను అని చెప్పి సీత వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి నియంగా నిజంగానే దయ్యంలాగా కోపంగా కిందికి వస్తూ ఉంటే ఆఫీస్ స్టాఫ్ మహాలక్ష్మిని చూసి దయ్యం దయ్యం అని పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తారు. అప్పుడే జనార్దన్ విద్యాదేవి స్టాఫ్కి ఎదురై ఏంటి ఏమైంది, ఎందుకలా పరిగెత్తుతున్నారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీరు విద్యాదేవి గారు పెళ్లి చేసుకున్నారని తెలిసి మీకు విషెస్ చెప్దామని వచ్చాము అని స్టాఫ్ చెప్తారు. రండి లోపలికి వెళ్దాం అని జనార్దన్ అంటూ ఉంటాడు. అమ్మో మహాలక్ష్మి గారు ఉన్నారు, మేము రాము అని చెప్పి స్టాఫ్ చెప్తూ ఉంటే, మహాలక్ష్మి ఉంటే మీకేమైంది, మహాలక్ష్మి మీకు మొదటి నుంచి పరిచయమే కదా అని జనార్దన్ అంటూ ఉంటాడు. మీరంటే ఇంట్లో వాళ్ళు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మాకు మహాలక్ష్మి గారు పెద్ద ప్రాబ్లమే అని వాళ్ళు అంటూ ఉంటారు. ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు అని విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మహాలక్ష్మి అత్తయ్య ఆఫీస్లో స్ట్రిక్ట్గా ఉండి వర్క్ చేయించే వాళ్ళంట, అందుకే మహాలక్ష్మి అత్తయ్యను చూసి వాళ్ళు భయపడుతున్నారులే అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది. సార్ ఏ విషయం ఉన్నా కూడా ఆఫీస్లోనే మాట్లాడుకుందాం, ఇక మేము మీ ఇంటికి రాము, అమ్మో మాకు చాలా భయమేస్తుంది అని చెప్పి స్టాఫ్ అక్కడ నుంచి వెళ్తూ ఉంటారు. వీళ్ళకి ఏమైందో అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. వాళ్ళ విషయం వదిలేయండి కానీ మామయ్య మీకు దర్శనం బాగా జరిగిందా అని సీత అంటూ ఉంటుంది. బాగా జరిగింది సీత అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. సరే అత్తమ్మ మీరు లోపలికి పదండి అని చెప్పి సీత అంటుంది. మహాలక్ష్మి అత్త వస్తున్నా ఉండు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి తన రూమ్లోకి రాగానే ఏంటి మహా, నీకు అంత మంచి ప్లాన్ చెప్తే నువ్వు అలా ఫ్లాప్ చేసావు, ఆ స్టాఫ్తో ఏం మాట్లాడకుండా అలా వచ్చేసావేంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది.
నాకు కూడా అదే అర్థం కావట్లేదు అర్చన, ఆఫీస్ స్టాఫ్ అంతా నన్ను చూసి ఎందుకు భయపడి పారిపోయారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఆఫీస్లో ఎంత స్ట్రిక్ట్గా ఉండేదానివి మహా, నువ్వు ఆడ బాహుబలివి, అందుకే నిన్ను చూసి వాళ్ళు భయపడి పారిపోయినట్టున్నారు అని అర్చన చెప్తూ ఉంటుంది. ఆడ కాలికేయుడం కాదా అని సీత అంటుంది. నువ్వేంటే ఇక్కడ అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అర్చన అత్తయ్య నిన్ను పొగడ్తలతో ముంచేస్తుంది కదా, అందుకే అంటున్నాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అదేంటి సీత అలా అంటున్నావు, మహాను చూసి ఆఫీస్ స్టాఫ్ భయంతోనే కదా పారిపోయింది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. భయంతోనే, ఏ భయంతో అనుకుంటున్నారు, మహాలక్ష్మి అత్తయ్య దయ్యమై తిరిగి వచ్చిందన్న మాటతో వాళ్ళు భయపడి పారిపోయారు అని సీత చెప్పడంతో మహాలక్ష్మి విని షాక్ అవుతుంది అని అంటుంది. నేను దయ్యమంటే బ్రతికున్నానని వాళ్లకు చెప్పలేదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. చచ్చి దయ్యమయ్య దయ్యమయ్యావని చెప్పానత్తా అని సీత మహాలక్ష్మి చెప్పడంతో కోపంగా చూస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టు నువ్వు జుట్టు విరబూసుకుని కోపంగా అలా మెట్ల మీద నుండి నడుచుకుంటూ వస్తూ ఉంటే అంతా నేను చెప్పింది నమ్మేశారు. నీకు ఇలా కోపంగా రమ్మని ఐడియా ఇచ్చింది ఎవరో కానీ వాళ్ళ ఫోటోకి దండం దండేసి దండం పెట్టొచ్చత్తా అని సీతామహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమే నువ్వే కదా నన్ను స్టాఫ్ ముందు రెచ్చిపోమని చెప్పింది, నాకు లేనిపోని ఐడియాలు ఇచ్చి నన్ను దయ్యంలా క్రియేట్ చేస్తావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి మహాలక్ష్మి బొకే పట్టుకొని అర్చనను కొట్టడానికి పరిగెత్తిస్తూ ఉంటుంది. వద్దు మహా వద్దు మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి వంట చేస్తూ ఉంటే అర్చన మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఏంటి మహా నువ్వు వంట మనిషిలాగా వంట చేస్తూ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వంట మనిషిని కాదే, ఇన్ని రోజులు జన నేను చేసిన ఫుడ్ తినక మిస్ అయిపోయాడు, అందుకే నా ఫుడ్ రుచి చూపిద్దామని అనుకుంటున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఫుడ్ పెట్టి జనాభావను దగ్గర చేసుకోవాలనుకుంటున్నావా మహా అని అర్చన అంటే, నువ్వు ఎలా అనుకుంటే అలా కానీ ఫుడ్ అంతా డైనింగ్ టేబుల్ మీద సర్దుదాం పదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది.